మిత్రులకు నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం విజయనగరం జిల్లా నెల్లిమర్ల ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ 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 పూడమ్మ తల్లి దివ్య ప్రాంగణాన్ని చూడబోతున్నాం. ఇది విజయనగరం పట్టణానికి సుమారు ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. మీకు వీడియోలో చూపించిన మాదిరిగా ఈ వైపు మనం టర్న్ తీసుకొని ఈ రోడ్డు మార్గాన మనం కాస్తంత దూరం ప్రయాణించగానే దివ్యమైనటువంటి పూడమ్మ తల్లి ప్రాంగణాన్ని మనం చేరుకుంటాం. ఈరోజు ఎండ తీవ్రత కూడా మేము దర్శనానికి వెళ్ళిన రోజు ఎండ తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంది. అందుకనేమో మీకు ఈ ప్రాంతం అంతా నిర్మానుష్యంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇదిగోండి మనం పూడమ్మ తల్లి వనానికి వచ్చేసాం. ఎంట్రన్స్ భాగం మనకి ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ముందర భాగం కూడా చూపిస్తాను. ఇదంతా కూడా ఆలయ యొక్క చుట్టూ ఉన్న పరిసరాలను బట్టి మనం చూస్తే ఇదంతా ఒక అటవీ ప్రాంతంలో కనిపిస్తుంది. ఒకప్పుడు ఇదంతా అడవి అని ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ చెప్తున్నారు. మరెందుకు ఆలస్యం, రండి ఆలయంలోకి ప్రవేశించి ఈ ఆలయం యొక్క విశిష్టతను కూడా ఇక్కడ స్థానికులు చెప్పిన కథనాన్ని ప్రకారం మనం కొంత సమాచారం సేకరించాం. ఆ విశిష్టత మీ ముందుంచబోతున్నాను. ఈ ఆలయంలోకి అడుగు పెడుతూనే ఒక అద్భుతమైనటువంటి భక్తి భావం అనేది మనలో పెంపొందుతుంది. మీరు చూస్తున్నారు, చాలా ఎత్తుగా ఉన్నటువంటి వెదురు చెట్లు ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒకప్పుడు ఇదంతా కూడా అడవి ప్రాంతమేనట. ఇక్కడ చాలామంది అమ్మవార్ల విగ్రహాలు కొలువుదీరి ఉన్నాయి. ప్రతి అమ్మవారి విగ్రహాన విగ్రహం వెనకాల ఆ వెదురు చెట్లు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కొన్నేళ్ల క్రితం అయితే ఇదంతా కూడా మొత్తం అంతా వెదురు చెట్లతోనే నిండి ఉండేదట. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ దర్శనానికి వచ్చినప్పుడు డప్పులు కొట్టుకుంటూ కత్తులు కొడవళ్ళు పట్టుకుంటూ వచ్చేవారట. ఎందుకంటే ఇక్కడ జంతువులు పాములు ఎక్కువగా ఉండేవంట. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు దట్టమైనటువంటి ఆ వెదురు చెట్లు. బయట ఎంత ఎండ తీవ్రత ఉన్నా ఇక్కడ మాత్రం చాలా చల్లగా ఉన్నది. ఈరోజు ముఖ్యంగా మరి ముఖ్యంగా మేము లక్షవారం సందర్శనానికి వచ్చాం. మంగళవారం ఆదివారం అయితే భక్త భక్తులు విపరీతంగా ఉంటారు, రద్దీ విపరీతంగా ఉంటుందంట ఈ ప్రాంతంలో. రండి ఫ్రెండ్స్, పూడమ్మ తల్లి, అదిగో మీరు చూస్తున్నారు పూడమ్మ తల్లి నిలువెత్తు విగ్రహాన్ని. మీకు ఎదురుగుండా ఆ కిందన కనిపిస్తున్నాయి పూడమ్మ తల్లి పాదాలు. సాధారణంగా పూడమ్మ తల్లి అంటే పాదాలే అంటారు. అక్కడ ఆ విగ్రహానికి ఎదురుగుంటా ఉన్నటువంటి ఒక చిన్న గుంతలో అమ్మవారి పాదాలు ఉన్నాయి. అది మా కుటుంబ సభ్యులందరూ పూడమ్మ తల్లి పాదాలని నమస్కరించుకొని కోరికలు కోరుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఫ్రెండ్స్, కోరిన కోరికలు తీర్చే తల్లి పూడమ్మ తల్లి. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసులకి, నెల్లిమర్ల ప్రాంతవాసులు గ్రామ దేవత అని చెప్పవచ్చు. ఎదురుగా నిలువెత్తు విగ్రహం పూడమ్మ తల్లి విగ్రహాన్ని మనం చూసినట్లయితే ఎంతో కళగా ఉంటుంది. ఆ తల్లి విగ్రహం పైనే ఒక చిన్న అద్దం కూడా ఉంటుంది. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, తల్లి విగ్రహం పైన చిన్న అద్దం ఉంటుందా. ఒకవేళ ఈ కోవెల మూసిన బయట నుంచి చూసే వాళ్ళకి పూడమ్మ తల్లి పాదాలు ఆ అద్దంలో కనిపిస్తాయి. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫౌంటైన్ పక్కన ఉన్నటువంటి దారిని మనం గమనిస్తున్నాం. ఇది పూడమ్మ తల్లి అమ్మవారి పుట్టకు వెళ్ళే దారి. ఆ దారిలో కుడి చేతి వైపు మనం చూసినట్లయితే విశ్రాంతి తీసుకునేందుకు వీలుగా, భక్తులు విశ్రాంతి తీసుకునేందుకు వీలుగా వసతులు ఇక్కడ కల్పించబడి ఉన్నాయి. ఫ్రెండ్స్, అవే మీరు ఇప్పుడు చూస్తున్నారు. వీటిని దాటుకొని మనం కాస్త ముందరికి ప్రయాణం చేస్తే మనం ఎటువైపు చూసినా వెదురు చెట్లతో ఆహ్లాదకరమైన వాతావరణం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంత చక్కటి వాతావరణంలో మనం పిక్నిక్స్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎక్కువ మంది వచ్చినట్లయితే మీకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చెప్పి అమౌంట్ అందజేస్తే వారే వండించి మనకు అందజేస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మనం చూస్తుంది పూడమ్మ తల్లి అమ్మవారి యొక్క పుట్ట. పుట్ట పైభాగంలో నాగదేవత కొలువై ఉన్నారు. మీరు గమనిస్తున్నారు. అమ్మవారిని ఇక్కడ ముఖ్యంగా పాము రూపంలో పూజించేవారు.
ఇప్పుడు మనం చూసిన పూడమ్మ తల్లి అమ్మవారి దేవాలయంతో పాటు అమ్మవారి యొక్క మరి మిగిలిన నలుగురు అక్కా చెల్లెళ్ళ దేవాలయాలు కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉన్నట్లు స్థానికులు మరియు పూజారి మనకి తెలియజేశారు. అందులో ఇక్కడ దగ్గరగా డైట్ కాలేజ్ దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో భూలోకమాత భూలోకమ్మ తల్లి యొక్క ఆలయం ఉంది. అదేవిధంగా ఈ రైల్వే ట్రాక్ పక్కనే దుర్గా తల్లి దుర్గామాత ఆలయం ఉంది. ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ పరిధిలో సారిపల్లి రోడ్లో రాజమ్మ తల్లి ఆలయం ఉంది. ప్రక్కనే మరిడమ్మ తల్లి ఆలయం కూడా ఉంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం పూడమ్మ తల్లి ఆలయం యొక్క విశిష్టత గురించి కొన్ని విషయాలు మనం ఈ వీడియో ద్వారా తెలియజేయగలిగాము. మరిన్ని వివరాలు మీకు తెలిసిన ఎడల కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు. నమస్తే.